Welcome to GV news. Kurnool జిల్లా వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు వై శివారెడ్డి ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కర్నూలు కలెక్టరేట్ వరకు ర్యాలీగా వచ్చి కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో యువతకు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు అని, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు పార్టీ గెలిచిన సంవత్సరం కావస్తున్నా అది అమలు చేయలేదని, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదని, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇప్పటి వరకు కనీసం రెండు లక్షల ఉద్యోగాలు కూడా యువతకు ఇవ్వలేదని కర్నూలు జిల్లా వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు వై శివారెడ్డి అన్నారు.
నశించాలి కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. C M, C M, C M.
చాలా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎలాగైనా అధికారంలో రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం విపరీతమైన అమలుగానే హామీలు ఇచ్చి ఈ రోజు అధికార పీఠం చేపట్టడం జరిగింది. చేపట్టిన రోజు నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన హామీల మీద పరిపాలన సాగించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అమలు చేస్తూ రెండేళ్ళైనా కూడా విద్యార్థులు ఎటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, ముఖ్యంగా మా నారా విద్యాశాఖ మంత్రి ప్లస్ యువగళం పేరు మీద రాష్ట్రం అంతా తిరిగి యువతకు ఎన్నో హామీలు ఇచ్చుకుంటా చేశాడు. ఈ రోజు చూస్తే సంవత్సరం రెండు నెలలు అయినా కూడా ఈ రోజు వరకు యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఒక ఉద్యోగ అవకాశాలు కానీ ఏ మాత్రం చేపట్టకుండా, పైగా ప్రజలు ఓటేసి వాళ్ళని గెలిపించినందుకు గిఫ్ట్గా ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థని తీసేశాడు. దాని మూలంగా రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోయారు. తర్వాత బేవరేజెస్ దాంట్లో ఇరవై వేల ఉద్యోగాలు తీసేశాడు. తర్వాత మొన్న రేషన్ వెహికల్స్ ఉద్యోగాలను తీసేశాడు. అలాగే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రభుత్వం సంవత్సరం సంవత్సరము నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఎటువంటి ప్రభుత్వ నియామకాలు చేపట్టకుండా కాలం వెల్లవిస్తూ, దాని గురించి ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైనా కానీ ప్రశ్నించడం మొదలు పెడితే ఆ ప్రశ్నలు ప్రజలకు ఎక్కడ చేరుతాయో అని చెప్పి రోజుకొక డైవర్షన్ పాలిటిక్స్, తిరుపతి లడ్డు కాడ నుంచి నిన్నటి వరకు ప్రతి కార్యక్రమంలో డైవర్స్ పాలిటిక్స్ తీసుకుంటూ ప్రజలకు అసలైన నిజాలు తెలుసకుండా మభ్యపెట్టి ఈ ఐదేళ్లు కూడా యువతని విద్యార్థులని మోసం చేస్తూ పరిపాలన సాగించాలనుకుంటున్నారు. దానికే మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ప్రజలకు ఈసారి వాళ్ళు ఇచ్చిన హామీలను ఖచ్చి ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చని పక్షంలో ఆ ప్రజల తరపున గొంతుకై మనం వాళ్ళ సమస్యలని ప్రతి అందరికీ వివరించి ఆ సమస్యల మీద పోరాటం చేయాల్సిందిగా మా యువతకు పిలుపునిచ్చారు. దాని భాగంలోనే ఈరోజు విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు కానీ, హాస్టల్ ఫండ్స్ కానీ మిగతా వాటిని చెల్లించాలని, అలాగే ఖచ్చితంగా యువతకు ఉద్యోగాల అవకాశాలన్నా కల్పించాలి, లేదా నిరుద్యోగ భృతి కంపల్సరీ నిరుద్యోగ భృతిని అమలు చేయాలి. అమలు చేసేదే కాక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు దాకా బాకీ ఉన్న నిరుద్యోగ భృతిని కూడా కంపల్సరీ యువకుల అకౌంట్లలో పడేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. ఈ దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే ఆ పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలా, ఆయన ప్రశ్నించడానికే పార్టీ పెట్టినా అంటున్నాడు, ఈ రోజు వరకు ప్రశ్నించింది లేదు, సినిమా షూటింగ్లు చేసుకుంటున్నాడు. ఎక్కడ అంటే రెండు నెలలు అయింది ఆయన ఎక్కడ కనపడడం కూడా లేదు. ఏమన్నా అంటే యోగా చేయడం ఇంకొకటి వస్తాడు, ఆ యోగాలో కూడా మంచి టీ షర్ట్ వేసుకొని పాయింట్ వేసుకొని వస్తాడు, యోగా చేస్తాడు, పోతాడు. నిరుద్యోగుల గురించి కానీ మహిళల గురించి కానీ రాష్ట్రం అంతా ఇన్ని అరాచకాలు జరుగుతుంటే కూడా ఒక్క విషయం కూడా స్పందించకుండా ఓన్లీ మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలలోకి వస్తేనే ఆ దాన్ని డైవర్ట్ చేయడానికే ఆయన పార్టీ పెట్టినట్టు ఆ రోజు ఒక్క రోజే స్పందిస్తాడు. అందుకు దీని మీద పోరాడాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కి వచ్చి జిల్లా యువత అందరూ యువజన విభాగం అధ్యక్షులు, స్టూడెంట్ విభాగం అధ్యక్షులు, మా వైస్ ప్రెసిడెంట్ పత్తులన్న గారు, అలాగే జక్కంపూడి రాజా గారి ఆదేశాల ప్రకారం, వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇప్పుడే కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వడానికి అందరం పోతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన యువతకు, విద్యార్థులకు అందరికీ కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.